allu arjun కి మెగా ఫ్యామిలీకి దూరం పెరిగిందనే వాదన కొన్నాళ్లుగా ఎక్కువగా వినిపిస్తుంది. బన్నీ వ్యవహార శైలి కూడా వాటికి తగ్గట్టే ఉండడంతో అది నిజమని నమ్మిన వారి సంఖ్య ఎక్కువే. కానీ ఇటీవల సంధ్యా థియేటర్ కేసులో allu arjun అరెస్ట్ అయ్యాడు. దీంతో మెగాస్టార్ చిరంజీవి తన విశ్వంభర షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని మరీ allu arjun కోసం చిక్కడ పోలీస్ స్టేషన్ కి వెళ్లారు. కానీ పోలీసులు రావద్దని చెప్పడంతో allu arjun ఇంటికి వెళ్లి స్నేహారెడ్డికి ధైర్యం చెప్పొచ్చారు. ఇక మరుసటి రోజు బన్నీ రిలీజ్ అయ్యాక చిరు ఇంటికి వెళ్లి కలిసి రావడం జరిగింది. సో ఈ గొడవ వల్ల allu arjun ని మెగా ఫ్యామిలీ మళ్లీ చేరదీసినట్టు అయింది. మరోపక్క ప్రతి ఏడాది mega family Allu family members Bengaluru వెళ్లి అక్కడ ఫామ్ హౌస్ లో సంక్రాంతి పండుగను జరుపుకొని వస్తారు. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంటాయి. అయితే ఈసారి బన్నీ ఆ వేడుకలో కనిపిస్తాడా అనే డిస్కషన్స్ నడిచాయి. చిరును నాగబాబుని allu arjun మీట్ అవ్వడం వల్ల తనకి అడ్డంకి లేదు అని అంతా అనుకుంటున్నారు. కానీ allu arjun బెంగళూరు వెళ్లేందుకు పోలీసులు అనుమతిస్తారా అనేది ఇక్కడ $1 మిలియన్ ప్రశ్న. ఎందుకంటే allu arjun ఇప్పుడు బెయిల్ పై బయటకు వచ్చాడు. పోలీసుల అనుమతి లేనిదే సిటీ దాటడానికి వీల్లేదు. అలాంటప్పుడు స్టేట్ దాటి బెంగళూరు వెళ్లడానికి వాళ్ళు ఒప్పుకుంటారా? అయితే డబ్బున్న వాళ్ళు కాబట్టి మేనేజ్ చేయలేదంటూ ఏమీ ఉండదు. ఒకవేళ అలా మేనేజ్ చేసి వెళ్లినా జనాలు అలాగే అనుకుని విమర్శిస్తారు. మరి బన్నీ ఈ విషయంలో ఏం చేస్తాడో చూడాలి. ప్రస్తుతానికైతే అతను పుష్ప 2 సక్సెస్ ని ఎంజాయ్ చేస్తున్నాడు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.